బీసీ బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. మేమెంతో, మేమెంతో.
మాకంతా. ఆర్ కృష్ణయ్య గారి నేతృత్వం, ఆర్ కృష్ణయ్య గారి నేతృత్వం. జై బీసీ.
అంటే జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాజన్న సిరిసిల్ల జిల్లా మహిళా కమిటీ ఎన్నుకోవడం జరిగింది. మహిళా విభాగం అధ్యక్షురాలుగా నాగారం కుమరావు గారు, ప్రధాన కార్యదర్శిగా జక్కని త్రివేణి గారు, సెక్ సెక్రటరీగా మచ్చ అనసూయ గారు, మరో సెక్రటరీగా బండారి రేవతి గారు, అదేవిధంగా పట్టణ అధ్యక్షుడిగా కోడెం రవి గారు, పట్టణ జనరల్ సెక్రటరీగా సందవేని శ్రీనివాస్ గారిని ఎన్నుకోవడం జరిగింది. బీసీలకు జరుగుతున్న అన్యాయంపై గ్రామాల్లోకి వెళ్ళి బీసీల హక్కుల కొరకు గ్ర గ్రౌండ్ స్థాయిలో మనము వెళ్ళాలని తగు సూచనలు సూచించడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి జిల్లా ఉపాధ్యక్షులు వెంకటరాములు గారికి, అధికార ప్రతినిధి రమేష్ గారికి, సెక్రటరీ మల్లేశం గారికి, మరో సెక్రటరీ నరేందర్ గారికి, మరియు అర్బన్ మండల అధ్యక్షుడు శ్రీనివాస్ గారికి, ఉపాధ్యక్షుడు రాము గారికి, అదేవిధంగా సోషల్ మీడియా గడ్డం నరేష్ గారికి మరియు వివిధ హోదాలు ఉన్న బీసీ సంఘ నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.